రావయ్యా. ఏం పెద్ద మనిషి, యా ఊరో మనది? అమ్మాయి. పెద్ద మనిషి, ఏమి ఎదారు లేకుండా కూర్చున్నావు బా? ఏం పని చేస్తావు, ఎక్కడ? నేను బస్ కొరకు వస్తే బస్సు వెళ్ళిపోయింది పెద్ద మనిషి. ఏమో, ఏ ప్రశాంతంగా ఉంది ఈడ. ఒరే నీ అమ్మ, ఈ ముసలోడు ఏమి పలకనే పలకడు. పెద్ద మనిషి, యా ఊరు మనది? ఏం పెద్ద మనిషి అస్సలే, యా ఊరబ్బా? ఏం యా ఊరు? యా ఊరు పెద్ద మనిషి? ఓ పెద్ద మనిషి, నేను టౌన్లో పని ఉందని వస్తే ఏ పని కూడా కాలే, సర్దుబాటు కాలే. పోదామని ఇట్లా బస్ స్టాండ్ సైడ్ వెళ్ళిపోతుంటా, బస్సు కూడా ఇప్పుడే వెళ్ళిపోయింది, మా ఊరు బస్సు. ఏదో నువ్వు ప్రశాంతంగా వస్తున్నావు, నీ దగ్గర కొంచెం కూర్చొని మాట్లాడదామని ఇట్లా వస్తే పెద్ద మనిషి. ఎట్లా, మీరు ఏం పని చేస్తారు పెద్ద మనిషి? ఏమో నేను ఆ నుంచి రిటైర్మెంట్ అయినాను కానీ ఏం లాభం లే, ఈ టౌన్లో ఉండకూడదు, టౌన్లో ఉంటే ఈ పెద్ద తలకాయ నొప్పి. అందుకని పిల్లల దగ్గరికి మా ఊరు పోదామని ఆలోచన చేసుకుంటూ వస్తే నువ్వు కనపడితే పెద్ద మనిషి. సరే పెద్ద మనిషి, ఏ బస్సు వస్తుందేమో చూస్తా, బస్సు వస్తుందేమో చూస్తా బా. ఓ పెద్ద మనిషి, ఏ బస్సు బాయనా మా ఊరిది? బస్సు బాయనా మా ఊరిది ఏంటి?
ఏ, నాకు వినపడలేదు.
చెవిటోని ముందు శంకు బట్టి ఊదినట్లు ఇంతసేపు నీ దగ్గర నేను నా కహానంతా చెప్పి, కట్టి పోయి పోయి నీలాంటి బేకారోడా నాకు దొరికినది.
వినపడదు నాకు, వినపడదు. చెవుడు. ఏమో. ఎవరి తిప్పలు వాళ్ళది, నా తిప్పలు నాది. సరే, నాకు కూడా పంపించినారు, నాకు కూడా వచ్చింది, పత్రిక వచ్చింది నాకు కూడా. అదే రేపు పోతా, రేపు పోతా, రేపు ముహూర్తం కదా. సరే, మీరు ఎవరెవరు వస్తున్నారు?
ముసలోడు ఇంతవరకు చెవులు వినపడవని అని ఇప్పుడు ఏం శుభ్రంగా మాట్లాడుతున్నావు, పెళ్లికి పోదాం, పేరంటానికి పోదామని. బాబు, ఇట్రా.
అంకుల్, చెప్పండి.
నువ్వు ఎక్కడుంటావు బాబు?
ఇక్కడే అంకుల్.
ఆ ముసలాతను తెలుసా, చెవుడు అతనికి?
ఎవరు, ఆ ముసలాయన?
ఆ?
తెలుసు.
మాటలు వినపడవా అతనికి?
ఎందుకు వినపడవు అంకుల్, బాగానే వినపడతాయి.
మరి ఇంతవరకు నన్నేం బేకూఫ్ చేసిన అతని?
ఆ ముసలోడా?
ఆ.
ఈ దేశాన్ని అమ్మేయమన్నా అమ్మేస్తాడా ఆ ముసలాయన.
వారిని, ఇంతవరకు నేను మొత్తుకొని మొత్తుకొని తెస్తే వినపడడంలాగా యాక్షన్ చేసిన ఆయన నా దగ్గర.
ఈ దేశాన్ని అమ్మేస్తాడా ముసలాయన.
ఓకే, సరే చూస్తాం ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తాడో.
ఆ.
పెద్ద మనిషి, ఏమైనా మళ్ళీ ఇక్కడ దర్శనం ఇస్తే బాగున్నావా? ఓ పెద్ద మనిషి, బాగున్నావా? అరే నీ అమ్మ, అందరినీ సూత్య చేస్తున్నట్టున్నావు నువ్వు. అరే నీ అమ్మ, 500 ఒకటి ఎవరు తప్ప ఇది?
నాది, నాది, నాది. నాది, నాది.
తమ్మిన తగ్గుదురా డబ్బులు అనే పాటి గురు.
ఏం పెద్ద మనిషి, షాది బాగా జరిగిందా ఈ రోజు?
అవురా, ఎవరు చెప్పినారా నా గురించి?
నీ గురించి ఎలాగా?
నా గురించి కాదు, ఎవరు చెప్పినారా?
నీకు అందరు తెలుసు, అందరిని బకరా చేస్తున్నావు ఈ రోజు బాగా.
నేనేం చేసినారా? నేనేం చేసినారా?
అందరి కాడ మోసం చేసి డబ్బులు తెస్తలేవు.
బాగా చెప్పినావు కదరా.
ఈ రోజు ముసలోని అందరిని బకరా చేస్తుండే, ఈ రోజు ఎవడొచ్చినాడో గాని బాగా బకరా చేసినాడు.